ఈ మధ్య ఇట్లాంటి వార్తలు వెరీ కామన్గా అయితే అయినటువంటి నేపథ్యం ఉంది. అందరం బాధితులం అవుతున్నాం. కొద్ది మంది ఏమో నమ్మి పైసలు ఇస్తున్నాము, కొద్ది మంది ఏమో అత్యాశకు పోయి అప్పులు ఇస్తున్నారు. 10 రూపాయల వడ్డీ వస్తుందని అప్పు ఇవ్వడం, లేకపోతే తక్కువ ధరకు బంగారం వస్తుందని చెప్పి. మార్కెట్లో తులం బంగారం వచ్చేసి 75,000 80,000 రూపాయలు ఉంది. వీడు 30,000కే 40,000కే తులం ఇప్పిస్తా అంటాడు. మనం వన్ ట్రాప్లో పడతాం. వాడు ఏం చేస్తాడంటే, కొద్ది మంది ఏమో తెలియకుండా తెలియనోడు ఫోన్ చేసి, ఈ మధ్య నాకు కొద్ది మంది ఫోన్ చేస్తుంటారు, పలానా వాళ్ళు ఫోన్ చేసిండ్రు, పలానా ఏరియా నుంచి ఫోన్ చేసిండ్రు, వాని వద్ద 10 కిలోల బంగారం ఉందంట, మనకు కిలో బంగారం ఇస్తాడంట, 20 లక్షల కిలో బంగారం ఇస్తాడంట. మనకు అదేదో తెలియనోడు మనకి 20 లక్షల బంగారం ఇచ్చేకంటే వాడు ఏడు అమ్ముకున్నా సరే వస్తాయి కదా పైసలు. వీడు ఏం చేస్తాడంటే ఈ అమాయకులకు ఫోన్లు చేసేసి, అంటే పెద్దగా నాలెడ్జ్ లేని వాళ్ళు, ఈ మధ్య నాలెడ్జ్ ఉన్న వాళ్ళు కూడా ఆ బురుడిలో పడుతున్నారు, అది వేరే మ్యాటర్. వాడు ఏం చేస్తాడంటే ఆశ ఉన్నోని ఫస్ట్ టార్గెట్ చేస్తాడు. ఒక్కసారి ఫోన్ చేస్తాడు, మనం నమ్మం. 2 సార్లు ఫోన్ చేస్తాడు, మనం నమ్మం. భయ్యా ఈ రోజు నాకు ఎమర్జెన్సీ ఉంది, ఇంకా 15 లక్షలకు కూడా ఇచ్చేస్తా, నాకు అవసరం ఉంది ఈ రోజు పైసలు. మన ఆడ మనకు మస్తు టెంప్టింగ్ అనిపిస్తుంది. 80 లక్షలు ఉన్న బంగారు 15 లక్షలకు వస్తుందంటే అప్పు అయినా సరే చేసి పెడదామంట. అట్లని మనం ఆ ట్రాప్లో పడ్డానుకో వాడు నిండా ముంచుతాడు. అయితే ఈ వార్త అదేమో ఎవడో తెలియనోడు మనల్ని ముంచిపోయిండంటే ఓకే, కానీ ఇక్కడ తెలిసినోడే ముంచిపోయిండంట. తక్కువ రేటుకే బంగారం అధిక వడ్డీ చెల్లిస్తానని పలువురిని నమ్మించి ఓ కేటుగాడు కోట్లలో వసూలు చేసి ఉడాయించిండంట. మహబూబాద్ జిల్లా బయ్యారం మండలంలో జరిగిందంట. సంతులాల్ పోడు తాండా చెందిన గుగులోత్ మహేష్ గ్రామంలో కొంతమంది మహిళలు తక్కువ రేటుకే బంగారం విక్రయించి వ్యాపారం చేస్తున్నట్లు నమ్మించాడంట. అంటే తక్కువ రేటుకే బంగారం అమ్ముతున్నాని తెలిసిన ఆయన్ని నమ్మించిండంట. రెండోది, నా పైసలు ఇస్తే 10 రూపాయల మిత్తిస్తానంట. 10 రూపాయల మిత్తి అంటే మస్తు టెంప్టింగ్గా ఉంటుంది. జనరల్ మనకి 2 రూపాయలు మహా అంటే 3 రూపాయలకు బయట అప్పు పుడుతుంది. సరే 3 రూపాయల మిత్తి తెచ్చినా మనం ఆడవానద్ద 7 రూపాయలు వస్తుంది. అంటే 1,00,000 రూపాయలు తెస్తే మనం 3,000 మిత్తి అయితే మనకి 7,000 రూపాయలు మిగులుతాయి. ఈ ఆశ ఎంత మస్తు ఉంటుంది కదా, మస్తు టెంప్టింగ్గా ఉంటుంది. అయితే ఆడపడతాం. 10 రూపాయల మిత్తి అని చెప్పేసి ఆడ 3 రూపాయలకు 4 రూపాయలు తెచ్చి వెనికిస్తాం. ఓ నెల 2 నెలలు వాడు మంచి ఇస్తాడు మిత్తిలు, తర్వాత ఉడాయిస్తాడు. అట్లా కోట్ల రూపాయలు కూడా, కోట్ల రూపాయలు కొన్ని వందల మందిని చీట్ చేసి ఉడాయించిందంట. మిత్రులారా, ఎవ్వడు కూడా పుత్తడికైతే ఇయ్యడు. అట్లా నమ్మి వాని ట్రాప్లో పడ్డమనుకో నిండా ముంతాం. కాబట్టి తస్మస్ జాగ్రత్త.